రెండు మూడు రోజులు ఉంటా కదా ఓకే నే వస్తాను సైలు కొంచెం కాఫీ తీసుకెళ్తే దానిగా సెలూ ఇప్పుడు వద్దులే మళ్ళీ వస్తాను కమ్ ఆన్ డోంట్ బీసీ మరి బయమేజా అవును మధువే వాళ్ళ దగ్గర మంచి ఆర్కెస్ట్రా ఉందట నేను మళ్ళీ అన్ని మాట్లాడి రిపేర్ హాస్టమ్ మొదలుపెడతాను తర్వాత హలో వస్తాను మధువే మధువే ఈ ప్రోగ్రాం ఏ దగ్గర సైలెన్స్ అట్గా ఎత్తుకుని కిష్యూ బాలకృష్ణ గారు నా గురువు గారేనా ఇంకేమన్నా అవుతారా గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరాన్ని నువ్వు నేర్చుకున్నావుగా నేను చెప్పాలా అది గురువుగానే పరిచయం అయిన వ్యక్తికి ఆ సంబంధంతోనే విద్య నేర్పిన వ్యక్తికి వర్తిస్తుంది ఈ సంబంధం కూడా అంత పవిత్రమైందేనమ్మా నేను ఎందుకు ఇలా ప్రవర్తించాలి చూస్తుందో నీ దగ్గర దాచినక్కర్లేదు వాళ్ళకి ఎలాంటి సందేశాలు చెప్పక్కర్లేదు నేను వినక్కర్లేదు ఆనాడు నా గురించి రాసిన బాలకృష్ణ గారు ఒక తాగుబోతని రేపు మా పో చెప్పగానే నువ్వు ఎందుకంత ఆరాటపడిపోయావో అప్పుడు అర్థం కాలేదు డాక్టర్ తాతయ్యని చూసొస్తానని రాత్రికి రాత్రే ప్రయాణం కడితే ఎక్కడికో తెలుసుకోలేదు నన్ను ఇంత దూరం లాక్కొచ్చి ఆయన్ని మనింట్లోనే ఉంచి నా గురువుగా ఎందుకంటావో బోధపడలేదు కానీ ఇంత చూసిన తర్వాత ఇంకా అర్థం చేసుకోలేనమ్మా నాన్నగారి మీద నాకెంతో గౌరవం ఉంది భక్తుంది ఇప్పుడు తప్పప్పుడు తెలుసుకుని నేను ఆయన మర్చిపోలేను అందుకే చెప్తున్నాను నువ్వు నాతో వస్తావో ఇక్కడే ఉంటావో ఆలోచించు నువ్ ఇంకా చిన్నపిల్లే అనుకున్నాను చాలా ఎదిగిపోయావమ్మా మన ఇంటి గౌరవం మా నన్ను వెళ్ళిపోయే ముందు నేనే నా జాగ్రత్త పడ్డం మంచిది అందుకే ఇప్పటికి మించి పిండి లేదు ఎవరిని కావాలనుకుంటున్నావో ఆలోచించుకో నాతో అవసరం తీరిపోయిందనే ధైర్యం నీకుందుకు అడిగి నువ్వు ఇలా అనగలిగా రెక్కలు వచ్చాయన్న ధీమాతోనే వెళ్ళిపోవడానికి సిద్ధపడ్డావు సరే నువ్వు అలాంటి నిర్ణయానికి వచ్చిన తర్వాత నా నిర్ణయాన్ని కూడా విను ఎవరికి నా సాయం అవసరమో అక్కడే నేను ఉంటాను

மாருதி! சைலு! நமஸ்காரம் ஐயா! நமஸ்காரம் ஐயா! நமஸ்காரம் ஐயா! அம்மகாரு... புடிக்கில்லையர் கதையா? சாப்பா தானிரமம் கரி சரிகா! நிதனி பாம் கரிகம் சாப்பா தானிரமம் கரி சரிகா! நிதனி பாம் கரிகம் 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 கரி multimillion <laughs> the విశేషం వారి భర్త గారు ఆర్థికం గారు రేపు పొద్దున మాధవరావు గారి నుంచి கௌர பூட்டாலு சிவிர் வச்சிந்தயா மாதவி சங்க அப்சையா நான் சூடாலு சா இது போட்டு ఇచ్చాను అయినా ఎక్కువ ఉద్రేక పడకుండా చూడు ఎక్కడున్నాడు తరసా బాలు బాలు తెల్స ఇవళ్ళ మనంpadStart అప్ తీ కొర్రా ఎనalet అవ్ తెల్స మరి ఎందుకదాచర్ నందు కల్చనపడల మాటి వేందుకన కన్పిస్తుంది ఆ ఆమకు జరిగినన్యాయానికి తెలిస్తా నువ్వు తట్టుకోలేవని నీ ఆరోగ్యం కొంచెం కుదురపడిన తర్వాత అసలు విషయాన్ని నీతో చెప్పొచ్చని మేమే దాచాం నీకోసంరా నిన్ను మామూలు మనిషిగా మార్చుకోవాలని నిన్ను బతికించుకోవాలని బతికి ఉంటే ఎవరికి ప్రయోజనం ఎవరికి బాలు ఏ కళైనా దైవదత్తంగా సంక్రమించేవారం పూర్వజన్మ సుకృతం భగవంతుడు నీకు ప్రసాదించిన ఈ కళను నువ్వు చేతులారా చంపేసి భూస్థాపితం చేస్తుంటే చూడలేకపోయింది నువ్వు కోలుకుంటే ఆ కళ కూడా నీతో పాటు మళ్లీ చిగురిస్తుందని ఆశపడింది శైలజ నీ వారసురాలుగా నిలబడితే నువ్వు చిరంజీవిగా ఉండిపోతావని కళలు కంది అందుకేలా పాపపుణ్యాలు కూడా ఆలోచించకుండా నిన్ను బతికించుకోవాలని ప్రయత్నించింది శైలజాకడ మూర్తి గారికి ఎవరు పంపించారు ఆయనే సమయానికి ఆదుకున్నారు కనుక సరిపోయింది ఐ థింక్ హీ విల్ బి ఆల్ రైట్ శైలిజను వెంటనే చూడాలని గొడవ పెడుతున్నాడు ఇంటి దగ్గరే ఉందా బహుశా ఈ ఊళ్ళోనే లేదేమో అదేమిటండి డాక్టర్ డాక్టర్ మీరు టెస్ట్లు చేయండి మందులు గుప్పండి వాళ్ళంతా తూట్లు పొడి చేయండి నేను అట్టు అలాగే నేను ఇక్కడ ఏం చేసినా మీరు అట్టు పెట్టకూడదు ఈ విషయం బాలుతో చెప్పకండి ఎలాగైనా సేలు నేను తీసుకొస్తాను thank hey.

తెలువు వచ్చే స్టేషన్ దిగి మనం వెనక్కి వెళ్ళిపోతున్నాం ఎందుకు ఎందుకంటి అక్కడ హాస్పిటల్లో నీ ప్రోగ్రామ్ arrange చేసి అలా చెప్పుకోడా వెళ్ళిపోటల అర్థం ఏంటి వాట్ల మాట తీసిన వాళ్ళే ఎవరు మాట నేనా ఆవిడ ఆవిడ గారి ఆ బాలక్ష్మన గారి లెట్ దెం గో టు హిమ్ ఐ డోంట్ కేర్ ఎనీబడీ బాలకృష్ణ నామః ఏత్యా క్షేమస్తేర్యా ధీర్యా విజయా భయః ఆయుః ఆరోగ్యయా ఐశ్వర్యానాం అభివర్చతం సర్వ వ్యాధి నివారణార్థం శ్రీ మహాగణపతి గణపతి మహాగణపతి పూజా ఓం మహాగణపతి అదే సైలు చైలు ఇది నీకు నాకు కూడా పరిక్షమా ఉన్న టైం చాలా తక్కువ రాత్రి పగలు ప్రాక్టీస్ చేస్తే తప్పు ఇప్పుడు ఆ ప్రోగ్రాం కాదయాము అది ఎలాగైనా జరిగిపోతుంది ఆల్టర్నేటివ్గా ఏదో ఒకటి ఏర్పాటు చేస్తాడు చర్చి ఇలాంటి బాలు నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నావు నీకు అర్థం కావడం లేదు రైట్ అండ్ డాక్టర్ మీరు నన్ను బతికించాలని తాపత్రయపడుతున్నారు నేను నా ఆత్మని బతికించుకోవాలని ఆరాటపడుతున్నాను ప్లీజ్ ఆరాట పడుతున్నాను చెప్పండి నేర్చుకుంటోంది వస్తుంది చేస్తుంది నా మాట ప్లీజ్ ప్లీజ్ నాకేం నేర్చుకోవాలని లేదు ఇష్టం లేని వాళ్ళు ఎదుటి చేయాలని లేదు తరువాత ఈ గోల్డెన్ జూబ్లీ కార్యకర్తలు ముఖ్యంగా కొంతమందికి రుణపడి ఉన్నారు అందులో మొదటి వారు శ్రీమతి మాధవి గారు ఐదు లక్షల రూపాయల విరాళాన్ని అందజేసిన దాత తరువాత శ్రీ బాలకృష్ణ గారు తన ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా ఈనాటి ఈ సాంస్కృతిక కార్యక్రమంలో కుమారి శైలజ గారి నృత్య ప్రదర్శనకు ఎంతో దోహదం చేశారు ఇప్పుడు ఈ విరాళాన్ని అందజేసిన శ్రీమతి మాధవి గారిని మీ అందరి కోరికపైన ఒక్కసారి ఇక్కడికి వచ్చి మనందరి అభినందనలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాను శ్రీమతి మాధవి గారు నలుగురికి ఉపయోగపడాలి ఇచ్చిన విరాళమే కానీ నలుగురు మెచ్చుకోవాలని పొగడానికి అసలు నేను ఇక్కడికి వచ్చిన కారణమే వేరు శ్రీ బాలకృష్ణ గారి తల్లి ఆయన కళను పది మందులను ప్రదర్శించడం వారి ప్రశంసలను అందుకోవడం కళ్ళారు చూడకుండానే వెళ్ళిపోయారు నేను అలా కాకూడదనే స్వార్థంతో ఒక మహా కళాకారుడి చేతిలో రూపుదిద్దుకుంటున్న కుమారి శైలజ నాట్య విన్యాసాన్ని కళ్ళారా చూడాలని వచ్చాను కన్ను తల్లిగా నా కోరిక తీరే భాగ్యాన్ని కలిగించిన శ్రీ బాలకృష్ణ గారికి నా కృతజ్ఞతలు శ్రీమతి శ్రీమతి మాధవి గారు చెప్పిన బాలకృష్ణుని నా గురించి చెప్పడం గాని ఒక కళాకారుడుగా మీ అందరి అభినందనలు అందుకోవడం కానీ ఇవేమీ చూడకుండానే మా అమ్మ వెళ్ళిపోయింది అమ్మతో బాటే నా జీవితం మసిబారిపోయింది కుడిగట్టింది ఆ పరిస్థితుల్లో నుంచి నన్ను బయటకి లాగి మళ్ళీ పునర్జన్మనిచ్చేది ఈ ఈ దేవత అందుకు ప్రతిఫలంగా ఏమీ ఇచ్చుకోలేదు నీ కుమారి శైల నృత్యంలో నా విద్యను ప్రదర్శించి

thank you